రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో రాత్రి కురిసిన భారీ వర్షం జనజీవనాన్ని అతలాకుతలం చేసింది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు, రోడ్లన్నీ జలమయమయ్యాయి. పట్టణంలోని పలు వార్డుల్లో వరద నీరు ఇళ్లలోకి చేరింది. ఒక్కో ఇంట్లో మోకాళ్ల లోతు నీరు ప్రవహించి సామగ్రి, తినే వస్తువులు పూర్తిగా తడిసి ముద్దయ్యాయి. రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షం ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఇండ్లలోకి చేరిన నీరు తొలగించేందుకు నానా అవస్థలు పడ్డారు జనం. కొన్ని ప్రాంతాల్లో షెడ్లు, గోడలు కూలిపోయాయి. రోడ్లు, డ్రైనేజ్ సరిగ్గా లేని కారణంగానే తమ ఇండ్లన్నీ నీటిలో మునిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
ఇతల.
రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలంలో రాత్రి భారీ వర్షం కురిసింది. భారీ వర్షానికి చెరువులు, వాగులు పూర్తిగా నిండిపోయాయి. బాకారం నుంచి నాగిరెడ్డిగూడ వెళ్లే దారిపై భారీగా వరద నీరు ప్రవహించడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొన్ని ఇండ్లలోకి వరద నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పంట పొలాల్లోకి వరద నీరు చేరడంతో చెరువుల్ని తలపిస్తున్నాయి. మూగ జీవాలు సైతం నీటిలో మునిగిపోయాయి. ఇరవై సంవత్సరాల తర్వాత భారీ వర్షం కురవడంతో పంట పొలాలు వరద నీటిలో మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారు. మరిన్ని డీటెయిల్స్ సదా అందిస్తారు. సదా, రాత్రి కురిసిన వర్షాలకు సిటీ శివారు ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగినట్లు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, రాష్ట్ర వ్యాప్తంగా మరో నాలుగు రోజుల పాటు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ తెలిపింది. సో నిన్న ఆఫ్టర్నూన్ వరకు భారీగా ఎండలు ఎండలు కొట్టాయి. ఆ తర్వాత three to four o'clock మధ్య వెదర్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఆ తర్వాత ఫైవ్ ఓ క్లాక్ నుంచి సిటీ అంతా కూడా వర్షం స్టార్ట్ అయింది. ఆ తర్వాత సిటీ అవుట్స్కట్స్లోకి వర్షం స్ప్రెడ్ అయిపోయి ఆ నగర శివారు ప్రాంతాల్లో ఎక్కువగా వర్షం కురిసింది. మనం ముఖ్యంగా చూసుకుంటే ఉప్పల్లో అత్యధికంగా ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఆ తర్వాత మెట్టుగూడ, నాచారం ప్రాంతాల్లో కూడా అత్యధికంగా వర్షం కురిసింది. ఇటు సిటీ అవుట్స్కట్స్ అయినటువంటి ఈ షాద్నగర్ ఏరియాలో కూడా భారీగా వర్షం కురిసింది. నిన్న రాత్రి ఆ కుండపోత వర్షం ఒక one to one and half hour ఆ శంషా శంషాబాద్ నుంచి అటు షాద్నగర్ ఏరియా వరకు ఆ ఏరియా అంతా కూడా వర్షం కొట్టింది. దీంతో షాద్నగర్ సిటీలోని చాలా వరకు ఇండ్లలోకి నీళ్లు వచ్చాయి. ఆ సి ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్లలోకి నీళ్లు వచ్చి ప్రజలు చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. ఆ డ్రైనేజ్ సరిగా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. ఈ వర్షపు నీళ్లతో పాటు డ్రైనేజ్ నీళ్లు కూడా డైరెక్ట్గా ఇండ్లలోకి రావడం, ఈ మోకాళ్ళ నీరు లోతు కాకుండా ఇండ్లలో ఉన్న సామాన్లు అన్నీ కూడా తడిసిపోవడం, బెడ్లు కాంచి అన్ని ప్రతి ఒక్కటి తడిసిపోయాయని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం, హెవీగా వర్షం కుట్టడం, అది కూడా తక్కువ టైంలో ఎక్కువగా, అంటే ఒక one to one and half hour పాటు కుండపోతగా నాన్ స్టాప్గా వర్షం కురవడంతో ఆ ఇళ్లలోకి ఆ వాటర్ అంతా వచ్చి చేరాయని చెప్తున్నారు. నిన్నటి నుంచి ఇప్పటి వరకు అయితే ఆ షాద్నగర్లో లోతట్టు ప్రాంతాల ఏరియా వాసులు అయితే చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత శంషాబాద్ ఏరియాలో కూడా ఆ భారీగా వర్షం కురిసింది. అక్కడ శంషాబాద్ ఏరియాలో ఉన్న నానాజీపూర్, అక్కడ నానాజీపూర్ చెరువు పొంగిందంటే అక్కడ వాటర్ ఫాల్స్ లాగా సీనరీ ఉంటుంది. పైనున్న పాలమాకుల చెరువులో ఆ ప్రాంతంలో వర్షం కొట్టడంతో పాలమాకుల చెరువు నుంచి నానాజీపూర్ చెరువులోకి వా వాటర్ వస్తున్నాయి, ఆ ఫ్లో వస్తుంది. ఆ వరద నుంచి ఆ నానాజీపూర్ మత్తడి దుంకడంతో అక్కడ సీనరీ అంతా కూడా బాగుంటుంది. ఎవ్రీ టైం ఆ వర్షాకాలం ఆ వర్షాకాలంలో ఆ పాలమాకుల చెరువులో ఎక్కువ వర్షం కొడితే ఆ పైన ఉన్న ప్రాంతాల్లో వర్షం కొట్టడంతో నానాజీపూర్ చెరువులోకి వర్షాలు వస్తాయి. సో ఆ వరద నీరు వస్తుంది, దాని నుంచి అక్కడ ఒక సీనరీ లాగా బాగుంటుంది, ఒక వాటర్ ఫాల్స్ లాగా కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతం అక్కడ పబ్లిక్ కూడా టూరిస్టులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా అక్కడ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇక అక్కడి నుంచి వాటర్ అంతా కూడా హిమాయత్ సాగర్కు చేరుకుంటుందని అక్కడ ఉన్న అధికారులు చెప్తున్నారు. ఇక అదే కాకుండా ఇటు మోయినాబాద్ ఏరియాలో కూడా భారీగా వర్షం కురిసింది. సో ఇదంతా కూడా నిన్న నైట్ సిక్స్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఈ వర్షం అంతా కురిసింది. సో మోయినాబాద్లో కొన్ని ఊర్లకు కూడా రహదారులు కూడా తెరి తెగిపోయాయని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. సో ముఖ్యంగా ఈ షాద్నగర్ కానీ శంషాబాద్ కానీ మోయినాబాద్ కానీ ఇటు సైడ్ వర్షం కురిసింది. మరోవైపు ఇటు ఉప్పల్ నుంచి అటు నారాపల్లి ఇటు ఫీర్జాది కూడా ఘట్కేసర్ వరకు ఈ రూట్లో కూడా భారీగా వర్షం కురిసింది. నిన్న ఈ ఉప్పల్ రూట్లో కురిసిన వర్షాలకు కూడా చాలా వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇటు ఉప్పల్ నుంచి ఉప్పల్ నుంచి ఇటు నారపల్లి వరకు రోడ్డు కూడా బాగాలేదు కాబట్టి చాలా వరకు నిన్న సాయంత్రం ఆఫీసుల నుంచి ఇంటి వెళ్ళే వాళ్ళంతా కూడా చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. ఇక ఇదే కాకుండా సిటీ సిటీ అవుట్స్కట్సే కాకుండా జిల్లాల్లో కూడా భారీగా వర్షాలు పడుతున్నాయి. మరో నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. అందుకే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. సో నిన్న కురిసిన వర్షాలకు భూపాలపల్లి జిల్లాలో నాగరాజు అనే యువ రైతు కూడా పిడుగుపాటుకు మరణించాడు. సో ఒకవైపు రైతులు చాలా రోజుల తర్వాత, అంటే ఈ మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయ్యి చాలా ఇప్పటి వరకు వర్షాలు కుదురు కురవలేదనే బాధతోటి నిన్న కురిసిన వర్షాలకు ఒకవైపు సంతోషం వ్యక్తం చేస్తుంటే కొన్ని చోట్ల మాత్రం ఈ వర్షం వల్ల ఇబ్బందులు ఉంది. ఎందుకంటే ఎక్సెస్ రెయిన్ఫాల్ నమోదైన దగ్గర ఇబ్బందులు ఉన్నాయి. కానీ చాలా వరకు జిల్లాల్లో మాత్రం నిన్న కురిసిన వర్షాలకు రైతులైతే హ్యాపీగా ఉన్నారని చెప్పుకోవచ్చు శ్రవంతి.